నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో మనకి ఇక గురు పౌర్ణమి రాబోతుంది కదా, ఆ రోజు పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఎవరెవరిని ఈ రోజున ఆరాధించవచ్చు, ఈరోజు ప్రత్యేకంగా మనం చేయవలసిన పనులు ఏమిటి, అలాగే విధి విధానాలు నియమాలు ఎలా పాటించాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక రాబోయేది శ్రావణ మాసం కదా, మరిన్ని మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని నా ఛానల్లో వాచ్ చేయాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు నా ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇక మనం గురు పౌర్ణమి పూజ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ గురు పౌర్ణమికి మనం తప్పనిసరిగా కూడా ఈ శనగల మాలనైతే మీరు ఏ దైవాన్ని ఆరాధిస్తున్నా కూడా ఈ శనగల మాలని వేయాలండి. ఇది ఎందుకు వేయాలని షేర్ చేస్తాను. మనకి ఈ శనగలు ఉంటాయి కదా, ఇవి ముందు రోజు రాత్రే నానబెట్టుకోండి. కొన్ని ఎక్కువ గంటలు నానితే చాలా బాగా ఈజీగా మనం మాలలాగా గుచ్చుకోవచ్చు. ఇలా కొంచెం పెద్ద సూది తీసుకొని చాలా జాగ్రత్తగా కొంచెం గుచ్చుకోకుండా జాగ్రత్తగా ఉంటూ ఈ శనగల్ని ఈ విధంగా మాలగా గుచ్చుకోండి. దారానికి కూడా నేను పసుపు రాశాను, రాసుకొని ఈ విధంగా గుచ్చుకోండి. అయితే ఇవి 5, 9, 11, 7 శనగలు, 21 శనగలు, లేదా మీ మాల కానీ లేదా బాబావారి విగ్రహం అవ్వచ్చు, ఏ స్వామివారి విగ్రహం ఉన్నా కూడా మీరు ఎంత పొడిగైతే పడుతుందో అన్ని శనగలు కూడా గుచ్చుకోవచ్చు. లెక్కగా వేసుకోవాలంటే ఇలా బేసి సంఖ్యలో ఉండేలాగా వేసుకోండి. ఈ విధంగా శనగలు అనేవి మాలగా ఎందుకు వేయాలి అని అంటే మనకి గురు పౌర్ణమి అంటే గురుబలం కోసం చేసే పూజ అనమాట. ఈ రోజున మనకి ఏ దైవాన్ని ఆరాధించినా కూడా మన గ్రహాల ప్రకారం, జాతకాల ప్రకారం మనకి గురుబలం సరిగ్గా ఉంటేనే మనం ఏమి చేసినా ఏం పని మొదలుపెట్టినా అది సక్సెస్ అనేది వస్తుంది. ఆ గురుబలం పెంచుకోవడం కోసమే ఈ రోజు పూజలో మనం ఈ గురు పౌర్ణిమ రోజు మనం ఈ శనగల మాలను అనేది సమర్పించాలన్నమాట. మనకి జాతకాల ప్రకారం కూడా గురుబలం తక్కువగా ఉంది, గురుస్థానం ఇదిగా ఉందని చెప్తూ ఉంటారు. అటువంటి వాళ్ళందరూ కూడా మనకి బృహస్పతి గురువుగా చెప్తూ ఉంటారు. ఈ జాతకాల ప్రకారం ఇవన్నీ కూడా బాగుండాలి అని అంటే మనం పూజ చేసే రోజు శనగల మాలను వేయటం అనేది చాలా మంచిది. ఈ శనగలు చివరికి ఏం చేయాలని కూడా షేర్ చేస్తాను. ఈ శనగల్ని ఈ విధంగా గుచ్చుకొని ఒక మాలలాగా తయారు చేసుకోండి. మీరు వేసుకునే పటానికి ఎంత పొడవున్నా సరే మీరు ఎన్ని వేయాలనుకున్నా ఆ విధంగా గుచ్చుకోవచ్చు. అలాగే వీటిని నైవేద్యానికి కూడా ఉపయోగించవచ్చు. పచ్చి శనగలు కానీ లేదా ఉడకపెట్టిన శనగలు కానీ మనం నివేదన అనేది చేయవచ్చు అనమాట. కాబట్టి దాని ప్రకారం ఈ శనగలు అయితే తెచ్చుకోండి. చూడండి, ఈ విధంగా మాలలాగా తయారు చేసుకున్నాను. ఎండ్స్లో వచ్చేసి కొంచెం థ్రెడ్ అనేది ఉంచుకోండి వటానికి మనం వేయడానికి. ఈ విధంగా మాలగా గుచ్చేసుకొని ఈ పచ్చి శనగల్ని కూడా మన నివేదన అనేది చేయవచ్చు. అయితే ఈ గురు పౌర్ణిమకి నేను బాబావారిని పూజిస్తున్నాను. మీరు దక్షిణామూర్తి, హయగ్రీవ స్వామి, దత్తాత్రేయ స్వామి, రాఘవేంద్ర స్వామి ఇలా మీరు ఎవరినైతే ఆరాధించాలనుకుంటున్నారో ఈ రోజున ఈ గురు పౌర్ణమి రోజున వారిని ఆరాధించవచ్చు. గురు పౌర్ణిమ అంటే గురువుల్ని మనం పూజించే రోజు. అలాగే మనకి విద్య నేర్పిన గురువుల్ని కానీ మనం పూజించి గురువుగా భావించే ఏ ఆరాధ్య దైవాన్నైనా సరే ఈ రోజున పూజించవచ్చు. నేనైతే సాయిబాబా వారిని పూజించుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను శ్రద్ధ సబూరి అనేది రాసుకుంటున్నాను. స్వామివారికి మనం బాబావారికి ఎక్కడ చూసినా కూడా టెంపుల్స్‌లో కానీ, దేవాలయాల్లో కానీ ఇవి రాసుంటుంది కదా! నేనైతే ప్లెయిన్‌గా ఉంది కదా ఫోటో అని చెప్పి ఆ బాబావారి వాక్యాలు కూడా కనబడాలి అన్నట్టుగా నేను శ్రద్ధ, సబూరి అని రాసుకున్నాను. శ్రద్ధ అంటే ఏంటంటే విశ్వాసం, భక్తి. మనం దైవం మీద ఆ నమ్మకము, భక్తి ఉంచాలి. సబూరి అనేది సహనం, ఓర్పు. మనకి ఆ సహనం, ఓర్పు అనేది ఏ కష్టాలొచ్చినా కూడా అవి తొలగించుకునేదాకా కూడా మనకి ఆ సహనం, ఓర్పు ఆ భగవంతుడు మనకి ప్రసాదించాలి. ఇవి ఎప్పుడూ కూడా మన జీవితంలో ఆ విశ్వాసం అంటే నమ్మకము, భక్తి, అలాగే ఆ సహనం, ఓర్పు అనేది మన జీవితంలో ఏ విషయంలో అయినా, ఏ సమస్యలోనైనా ఉండాలి అని చెప్పి భగవంతుడు ఆ ధైర్యాన్ని మనకు ప్రసాదించాలి. అలాగే ఆ కష్టాలను తొలగించుకునే శక్తిని భగవంతుడు మనకు ప్రసాదించాలి అని కోరుకుంటూ ఈ విధంగా శ్రద్ధ, సబూరి అని చెప్పి రాసుకున్నాను. మన పూజ చేస్తున్నంత సేపు కూడా అవి చూస్తూ ఉంటాం కదా! మనకి అవే గుర్తుకొస్తూ ఉంటాయన్నమాట. అలాగే ఓం సాయిరామ్ అని చెప్పి స్వామివారిది కూడా, బాబావారిది కూడా ఈ విధంగా రాసుకున్నాను. గుచ్చుకున్న మాలను కూడా ఈ విధంగా వేసుకున్నాను పటానికి. మీరు చిన్న చిన్న విగ్రహాలు ఉంటే ఆ విగ్రహాన్ని కూడా వేసుకోవచ్చు. అయితే బాబాని పెట్టుకోవచ్చు, దక్షిణామూర్తి ఉంటే పూజ చేసుకుంటే దక్షిణామూర్తికి, దత్తాత్రేయ స్వామి వారికి, హయగ్రీవ స్వామికి ఎవరికి పెట్టుకున్నా వాళ్ళ స్తోత్రాలు ఆ రోజున చదవండి. ఇక్కడైతే నేను బాబావారిని పెట్టుకున్నాను కదా! బాబా పూజ అనేది చాలా సులువుగా ఉంటుంది. ఆయన్ని నమ్మే వాళ్ళందరూ కూడా ఎటువంటి ఉపవాసాలు ఉండక్కర్లేదు. అయితే ఆయనకి చక్కగా తిన్న తర్వాతే పూజ చేయడం చాలా ఇష్టం అనమాట. ఎవ్వరు కూడా ఆకలితో ఉండటం ఆయనకి ఇష్టం ఉండదు. అందుకనే పేదవారికి పెట్టడం కూడా ఈ రోజున చాలా మంచిది. ఇక్కడైతే ఉయ్యాలాగా ఉన్న దీంట్లో చిన్న బాబావారి విగ్రహం పెట్టుకున్నాను. ఈసారి ప్రత్యేకంగా ఈ గురు పౌర్ణమికి నావన్నీ కూడా షిరిడీ నుంచి వచ్చిన వస్తువులు. నేను మన షిరిడీ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం అనమాట ఇవన్నీ కూడా. అలాగే నిత్య పూజా మందిరంలో ఉండే ఈ బాబా పాలరాతి విగ్రహం కూడా పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి బాబావారి పాదుకలు కూడా పెట్టుకుంటున్నాను. ఇవి కూడా నేను షిరిడి నుంచి తెచ్చుకున్నవే. ఇలా ఒక ప్లేట్లో అయితే పాదుకలు పెట్టుకున్నాను. ఇలా అయితే ఈసారి గురు పౌర్ణమికి బాబావారిని ఇలా అలంకరించుతున్నాను అనమాట. ఇక ఆ తర్వాత ఈ క్లాత్ వచ్చేసి ఎప్పుడో బాబావారికి డ్రెస్ లాగా కట్టడానికి నుంచే ఉంచేసాను. అయితే డ్రెస్ లాగా కానీ లేదా చిన్న టోపీలాగా మనమే ఎలా తయారు చేసుకోవచ్చని ఒక వీడియో అయితే పెట్టున్నానండి. ఇది వరకు ఒకసారి చెక్ చేసి నేను స్క్రీన్స్లో ఇస్తాను. ఇదే క్లాత్తో నేను అలా బాబావారి విగ్రహానికి కట్టుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను బాబావారికి ఇలా డ్రెస్ లాగా వేస్తున్నాను. మీకు ఇష్టం ఉండి చిన్న ఏదైనా క్లాత్లో బాబావారికి ఇలా వేసుకోవచ్చు, లేదంటే కనుక ప్లెయిన్ విగ్రహాలైనా ఉంచేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే అలాగే ఆయన తలకి కూడా ఇలా కడతారు కదా, అవి కూడా ఇలా చిన్నగా ఉంటే ఓణి లాంటి ఉంటే చిన్నది క్లాత్, దాంతో ఈ విధంగా కట్టేసి పూలమాలైతే అలంకరించాను. ఇక దీపారాధన చేసి మనం ఏ పూజ చేసినా మొదటగా గణపతికి చేస్తాం కదా, ముందుగా వినాయకునికి ఆ స్తోత్రం అవి చదువుకొని గణపతి పూజ అనేది చేసుకొని పాలు, పండు, అటుకులు, బెల్లం ఇటువంటివి నైవేద్యం అయితే పెట్టాలి, హారతి చూపించాలి. ఇక ఆ తర్వాత బాబా పూజని మొదలు పెట్టాలి. మనము మన జాతకాల్లో ఎటువంటి దోషాలను పోగొట్టుకోవడం కోసం, అలాగే మనకి విద్య నేర్పిన గురువుల్ని పూజించడం కోసం గురు పౌర్ణమి అనేది చాలా మంచిది. మనకి ఉన్న సమస్యలు పోగొట్టుకోవడం కోసం ఈ గురువుల్ని కూడా ఆరాధిస్తున్నాం కాబట్టి ఆ రోజు వాళ్ళకి అభిషేకం చేస్తే కూడా చాలా మంచిది. ఇక్కడైతే నేను ఆవు పాలతో బాబా వారికి అభిషేకం అనేది చేస్తున్నాను. అలాగే విభూది నీళ్ళతో చేయొచ్చు, అన్నంతో చేయొచ్చు, పంచామృతాలతో చేయొచ్చు, గంధం విభూది నీళ్ళతో చేయొచ్చు, లేదా పొడి విభూతితో చేయొచ్చు. ఈ దేవాలయాల్లో కూడా మనకి ఈ రోజున గురు పౌర్ణమి రోజున చాలా చాలా రకాలుగా అభిషేకాలు అయితే చేస్తూ ఉంటారు. అయితే మనకి ఈ పౌర్ణమి అనేది 2024వ సంవత్సరంలో జూలై 21వ తారీఖు ఆదివారం మనకి గురు పౌర్ణమి అనమాట. జూలై 20వ తారీఖు సాయంత్రం 5:20 నుంచి కూడా పౌర్ణమి తిథి ప్రారంభమై ఆదివారం సాయంత్రం 21వ తారీఖు 4:12 వరకు పౌర్ణమి ఉంది. అయితే మనము ఇలాంటి కొన్ని పండుగలు జరుపుకునేటప్పుడు ఉదయం వేళలో ఆ పౌర్ణమి తిథి ఉన్నప్పుడు ఆ రోజంతా కూడా ఆ పండగ చేసుకుంటాం కనుక 21వ తారీఖు సూర్యోదయం టైంకు ఉంది కాబట్టి మనము 21వ తారీఖు గురు పౌర్ణిమ చేసుకుంటున్నాము. అయితే పౌర్ణిమ రోజు ప్రత్యేకంగా లక్ష్మీదేవి అమ్మవారికి చేసుకునే వాళ్ళు ఉంటారు. అలాగే కొన్ని నోములు తీర్చుకునే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళైతే కనుక మీరు శనివారం రాత్రికి పౌర్ణమి తిథి ఉంది కాబట్టి సాయంత్రం ప్రదోషకాల సమయం తర్వాత నుంచి మనకి ఈ పూజలు అనేవి ఆ లక్ష్మీదేవికి చేసుకోవచ్చు. బాబా వారికి ఇలా గురు పౌర్ణమికి సందర్భంగా చేసే వాళ్ళైతే కనుక మీరు 21 ఉదయం అనేది చేసుకోండి ఆదివారం. అలాగే ఇక్కడ అభిషేకం అయిన తర్వాత ఆ ఊంజల్ సేవలాగా ఉంటుందని చెప్పి బాబావారిని ఉయ్యాల్లో కూర్చోబెట్టాను. అలాగే చిన్న వెండి విగ్రహం ఉంది నా దగ్గర. ఆ వెండి విగ్రహం అభిషేకానికి విభూతి చేయడం కోసం పెట్టుకున్నా. ఈ బాబా జీవిత చరిత్ర అలవాటు ఉండేవాళ్ళైతే కనుక చదవడానికి ఆ జీవిత చరిత్ర ఈ రోజు నుంచి ప్రారంభించండి. అలాగే కొంతమంది ఓం సాయిరామ్ అని, శ్రీ సాయిరామ్ అని అలా బుక్స్ రాస్తూ ఉంటారు కదా, అటువంటి బుక్స్ రాయాలి అనుకున్న వాళ్ళు కూడా గురు పౌర్ణిమ రోజు చాలా మంచిది కాబట్టి మొదలు పెట్టండి. ఆల్రెడీ రాస్తున్న వాళ్ళైతే కనుక ఈ రోజుని కూడా రాయండి. అలాగే ఇలా బాబాకి సంబంధించి హారతులు ఇలా బుక్ అనేది ఉంటుంది. ఇలాంటివి ఏ బుక్స్ ఉన్నా కూడా పాడుకుంటూ లేదా చదువుకుంటూ బాబా వారికి పూజను చేసుకోవచ్చు. బాబా గారి పూజకి ఉపవాసం ఉండొద్దండి. చక్కగా ఆయనకి తిన్నాకైనా పూజ చేసుకోవచ్చు. సహజంగా మనం కొన్ని పండగలు పూజలు ఏమి తినకుండా పాలు, కాఫీ ఇలాంటివి తీసుకొని అయినా ఉండైనా చేస్తూ ఉంటాము. కానీ బాబావారికి ఆకలితో చేయటం కన్నా కూడా చక్కగా తిని అప్పుడు మనం బాబావారి పూజ చేసిన దోషం ఉండదనమాట. ఆయనకి ఎవ్వరూ కూడా ఆకలితో ఉండటం ఇష్టం ఉండదు. అలాగే పేదవారికి ఫుడ్ పెట్టడం అనేది, ఏదైనా దానం చేయడం అనేది ఆయనకి ఇష్టం కాబట్టి మనం కూడా అవి పాటిస్తూ చక్కగా తిన్నాకైనా పూజ చేసుకోవచ్చు. మీకు బాబా అష్టోత్తరం అనేది కూడా ఉంటూ ఉంటుంది. అవి చదువుకుంటూ లేదా బాబా వారి నామం అనుకుంటూ ఓం సాయిరామ్ అనుకుంటూ అయినా మీరు పూజ చేయొచ్చు. అదే దక్షిణామూర్తి చిత్రపటం కానీ లేదా దత్తాత్రేయ స్వామి వారిని లేదా హయగ్రీవ స్వామిని పూజిస్తున్నట్లయితే గురు పౌర్ణిమ రోజు ఆ చిత్రపటాలు పెట్టుకుంటారు కదా, అప్పుడు స్వామివారికి పూజ చేస్తున్నప్పుడు హయగ్రీవ స్తోత్రం ఉంటుంది. అలాగే ఈసారి 21 ఆదివారం సండే వచ్చింది కాబట్టి మనకి పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు కదండి. మీరు ఎవరైనా ఈ రోజు గురు పౌర్ణమి పూజ చేసిన వాళ్ళైతే తప్పనిసరిగా పిల్లల చేత హయగ్రీవ స్వామి పూజ చేయించండి. నేను కుదిరితే మరొక వీడియోని షేర్ చేస్తాను. లేదంటే గనక మీరు పిల్లల చేత హయగ్రీవ స్వామిని పూజించండి. హయగ్రీవ స్వామి స్తోత్రం ఉంటుంది. నిజంగా చదువుల్లో చాలా మంచి ఇదనేది వాళ్ళకి కలుగుతుందనమాట. అంటే సహజంగా పిల్లలు ఎలా చదివినా కూడా మనకి ఆ మైండ్ అనేది, ఆ జ్ఞానం అనేది వాళ్ళు ఇది చేయాలి కాబట్టి ఈ ఆషాఢ పౌర్ణిమగా చెప్పబడే గురు పౌర్ణిమకి మనము పిల్లల చేత హయగ్రీవ స్వామిని అలాగే దత్తాత్రేయ స్వామి వారిని కానీ పూజిస్తే చాలా చదువులో దక్షిణామూర్తి ఈ చదువులు అనేది బాగా రాణిస్తారు.
కాబట్టి ఎవరైనా పిల్లలు ఇంట్లో ఉండి పూజ చేద్దాం అనుకునే వాళ్ళు ఈ రోజున అది చేయించండి. లోకానికి జ్ఞానాన్ని ప్రసాదించిన వ్యాస పౌర్ణిమ కూడా ఈ రోజే అనమాట. అందుకనే ఈ ఆషాఢ పౌర్ణిమని వ్యాస పౌర్ణిమ అంటారు, గురు పౌర్ణిమ అని కూడా అంటూ ఉంటారు. చాలా విశిష్టత కలిగిన రోజు. మనకి మొన్న తొలి ఏకాదశి అయిన దగ్గర నుంచి ఇక పండగలే కాబట్టి అన్నీ కూడా ఏదో ఒక విశిష్టత ప్రత్యేకంగా కలిగినదే మనకి పండగలన్నీ కూడా జరుపుకుంటూ ఉంటాము. ఇక్కడైతే నేను బాబావారికి విభూతితో అభిషేకం చేసుకున్నాను. ఈ విభూతి కూడా పూజ అంతా అయిన తర్వాత పక్కన మీరు అన్నీ సర్దుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసి అదేవిధంగా బౌల్లో ప్రతిరోజు కూడా పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు కానీ, మనం కానీ బయటకు వెళ్తున్నప్పుడు, అలాగే ముఖ్యంగా రాత్రులు పిల్లలు పడుకునేటప్పుడు కానీ బొట్టులాగా పెడితే వాళ్ళకి చాలా మంచిదనమాట. కొంతమంది నిద్ర లేచి కలవరించడం కానీ ఇటువంటివి చేస్తూ ఉంటారు కదా, దడుచుకోవటం కానీ, పిల్లలు ఉన్నట్టుండి ఏడవటం కానీ నిద్రలో చేస్తూ ఉంటారు కదా భయపడుతూ, అటువంటివన్నీ కూడా పోవడం కోసం విభూది ఇలా అభిషేకం చేసిన విభూది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఆ విభూతిని రోజు బొట్టులాగా పెట్టుకుని అలవాటు చేయండి. అలాగే బాబా వారికి ఇది పెట్టాలి అది పెట్టాలి నైవేద్యం అనేది ఏమి ఉండదు. చపాతీ, బ్రెడ్, అలాగే స్వీట్స్ కానీ జిలేబీ, జాంగ్రీ ఏవైనా సరే, పాలు, ఇలా కోవా, ముఖ్యంగా పాలకోవా, ఇటువంటివన్నీ కూడా ఏవైనా నైవేద్యం పెట్టచ్చు. మిక్స్డ్గా ఫ్రూట్స్ అన్నీ కలిపి పెట్టచ్చు. మిక్స్డ్గా స్వీట్స్ అన్నీ కూడా కలిపేసి ఎవరికైనా ప్రసాదంగా పంచిపెట్టినా ఈ రోజున చాలా మంచిది. అంతేకాకుండా ఈ రోజున ఎవరికైనా ఆ దేవాలయాల దగ్గర ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ దగ్గర ఏదైనా మీకు తోచిన సాయం చేయడం కూడా మనకి అంతే మంచి ఫలితాలను అయితే ఇస్తుందన్నమాట. ఈరోజు ముఖ్యంగా మనం ఎంతైనా 2 పూలు పెట్టి పూజ చేసుకున్నా సరిపోతుంది బాబావారికి. అలాగే ముఖ్యంగా వచ్చేసి బయట ఎవరికైనా మీకు తోచినంత సాయం చేయడం అనేది కూడా చాలా మంచిది. చాలా సులువుగా పూజ చేసుకునే విధానం ఇదండి గురు పౌర్ణమికి. అంతేకాకుండా పటానికి వేసిన శనగల మాల అయితే కనుక మన పూజంతా దీపారాధన కొండెక్కిన తర్వాత అది మనం ప్రసాదంగా తినచ్చు, లేదా ఆవుకు పెట్టచ్చు. ఆవుకు పెడుతున్నప్పుడైతే దారం ఉంది కాబట్టి లోపల ఆ దారం తీసేసి విడిగా శనగలు నిప్ప తీసి అప్పుడు మీరు ఆవుకు పెట్టండి, లేదా మీరైనా కూడా ప్రసాదంగా తీసుకోవచ్చు. ఇదండి గురు పౌర్ణమి రోజు చేసుకునే పూజా విధానం. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేస్తేనే మరో 10 మందికి షేర్ చేస్తుంది. మీ లైక్ అనేది అంత ఇంపార్టెంట్ అనమాట. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.